హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా పేరు యమధర్మరాజు. చచ్చిపోయిన వాళ్ళను యమలోకానికి తీసుకుపోతాను జీవులను.
పుట్టలో కట్టుకో
కాశీరాజు ముగ్గురు కుమార్తెలట. ఒక్క ఏలుతోటి లేబడతాను, ముడుగులతోటి లేబడతాను.
ధనసు
ఆ ధనసు అది ఎంతటిది? నా భార్య పేరు సీత, నా పేరు యమధర్మరాజు, నా తమ్ముని పేరు కుంభకర్ణుడు. యాబల సావిత్రి. నా ఏరుగబోయే లోట ఏది?
తేజం. కాశీ మహారాజా, కాశీ మహారాజా,
అక్కడక్కడ బస్టాండ్ ఉన్నది నీ ఏరగబోయే లోట.
ఓహో, వక్రమ విక్రమ పరక్రమ పేతున్నారు, హరివీర భయంకరుండరు, అతల సుతల రసాతల. మా మామ మా మామ వాడు ఎర్రసీమ అంటోడు. ఆ ఎర్రసీమ తీసుకువచ్చి నా కాలి కింద రాసి ఆ ధనుసును లేవట్టి అతల సుతల నేను రసము పిండి తాగి మా మామను ఒక్క చుట్టుకు తెచ్చి ముక్కుల వేసుకొని ముగ్గురు కుమార్తెలను సంకర పెట్టుకొని ఒక్కదాని భుజం మీద, ఒక్కదాని తొడ మీద, ఒక్కదాన్ని నా ముక్కు మీద.
రసం బింది తాగదా సుతల అతల రసం బింది తాగదా రసం బింది తాగదా ఒక్కటి మెడల గుండె మీద ఇది లెక్కయా? ఏ కాశీరాజా, దిగు దిగవయ్యా.
ఏ కాశీరాజా,
ఎవరది?
ఏందా మామ?
ఎవడురా నీవు?
నా పేరు యమధర్మరాజు.
అయినా
ఎగ దెంగల్లా ఇరగ దెంగల్లా
దేన్ని దేన్ని
నీ బాణాన్ని ధనస్సును.
మరే ఎవరు నీవు?
నా పేరు యమధర్మరాజు.
దక్షిణ దిక్పాలకుండమైన అర్ధుడు.
ఓ
దక్షిణ దిక్పాలకుండమైన యముండవా?
యముండను, కాల యముండను.
ఏముండా
మరేమిటి ఇక్కడ నీకేమక్కిన వచ్చితివి? ఎవరు ప్రాణము తీస్తారు వచ్చిన?
సోమవారానికి వచ్చిన
లేదు, స్వయంవరం వచ్చి ఈ గెలసి ధనస్సును లేబట్టి నీ ముగ్గురు కుమార్తెలను పెళ్లి చేసుకొని నిన్ను ఎర్రచీమ తిరగ నలచి ముక్కుల వేసుకొని పోతరా మా అమ్మ.
గెలిచి ఈ ముగ్గురు పెళ్లి చేసుకుంటా. నాకాసింది
మూర్ఖుడా, ఏమిటి నా యొక్క మాటలు? ఇది లేవనెత్తు.
ఏంద్రా
లేవనెత్తుకుని బలం చూస్తా.
మామ?
ఏదో
ఉమ్.
లేవనెత్తి లేవనెత్తి లేచింది లేచింది లేచింది.
రేయ్ రేయ్ లే లేరా, ఎవరు నీవు?
ఏమిరా
ఎవరుడా నీవు?
అరవై ఐదు ఫస్ట్
ఏమిటది?
ఫస్ట్ ఒకటి మూడు సార్లు అన్నావు కదా నువ్వు, మూడు సార్లు అన్నావు.
ఏముండా?
చెన్నూరు తోమలో జెండా, ఆ జెండా కింద నువ్వు బండ.
నీ గుద్దల
అరే
పాట పాట మొత్తం పాడు.
ఏమిరా, ఏమిటి నీకేమన్నా పాట వస్తుందా?
మొత్తం వాడు
అడబోదం రాట గరడాట పడి ఏ చోట ఉన్నాడు అడబోదం రాట గరడాట పడి ఏ చోట ఉన్నాడు
ఏ ఆర్మాని,
నువ్వేనా సబ్జెక్ట్ అయిపోయావు తల్లి.
మాయ మిషన్ తెచ్చినాడా తెచ్చినాడా పడు మామిడి చెట్టు ఎక్కినాడా.
ఆ చెల్లెరు వాళ్ళ జెండా
చెన్నూరుతో మరో జెండా, ఆ జెండా కింద నువ్వు బండ, ఈ గుద్దల తగ్గడు రెండా, ఈ గుద్ద దెంగ.
నీ గుద్ద.
అరే ఎవరిని అంటున్నావురా?
ఏ మా బామ్మర్ది, మా
నా పాలోణ్ణి,
నీ పాలున్నా?
బామ్మర్ది
నా మూగండి.
సరే, ఏమిటి ఇప్పుడు నువ్వు లేవనెత్తుతావా?
ఆ
ముక్కు రాకి బస్కి తీసుకెళ్తావా?
ఒక్కటైంది, ఒక్కటైంది, ఇక రెండు ఉన్నాయి.
ఏ రెండు ఉన్నాయి మా అమ్మాయి.
అది ఆ లేవనెత్తు. ధనసుందరి
మామ
ఇదో లెక్కానే నాకు.
నాకు లెక్కానే ఇది.
కట్టెల మోపులు మోరంచ పొంచి కొంచెం లేపుతారు.
మోరంచ పొంగి చేపల పోయి కట్టెల నేను పోయి మొత్తం పెద్ద పెద్ద మోపులు
తోక మోపులు
తోక మోపులు
కట్టుకొని తోక మోపులను వేసుకొని నెత్తి మీద పెట్టుకొని ఒక్క ఏలతోటి పట్టుకొని వస్తా మోపు.
ఎత్తుకొని వచ్చిన
ఇది ఎంత అంటావు?
ఇది ఎంతటిదా మా అమ్మ?
సరే లేవనెత్తుమురా.
లేబడతానరా మా అమ్మ.
నాకు లేస్తాందా అని ఎత్తలేదా?
అరే లేస్తాందా లేస్తలేదా?
కూర్చొని ఆగయ్యా, లేస్తాది లేస్తాది లేస్తాది, ఆగు మాకు.
సరే ఏమైందిరా?
అరే మళ్ళొక్కసారి మా అమ్మయ్య
లేదా?
ఇక ఇప్పుడు లేస్తుంది,
ఈ ఎక్కడి గాని ప్రభావం నీకు తెలియదు ఇంకా.
అరే ఇక
వెంకటి గాని ప్రభావము నువ్వు తెలియదు.
నాకు తెలవనే కాదు.
వీనికి ఎరుక నా చిన్న ఆయనకు.
ఇక లేస్తుంది.
నా చిన్న ఆయన కెరక నా మర్మమంత ఆ మూగనికి.
ఏది మూగయ్యకు అయితే వాడి దగ్గర లేపుతావా ఇప్పుడైనా?
ఓహో ఏమిరా సుందరి మానవుడు అంటే ఒక్క రబలయ్య అనుకోరు నాయన పిచ్చి పూలయ్య.
పోతాడు.
ఏయ్
అరే
ఏందా ఊపుతున్నావు?
అరే నువ్వు మైగా మీరట్టు అయిందా?
ఏ
నేను దగ్గర లేకపోతే
లేదు, బుక్కడంత కళ్ళు తాగొచ్చింది.
సుందరి సుందరి.
ఎవరది? ఎవరు?
అరే మూడోసారి నా సుందరి. అరే మూడోసారి లేవలేదు. నేను ఏం చేయలేదు.
మూడోసార్లు ఎవరెందుకు కాదు, ఇద్దరు కోడళ్ళు పాడైపోయింది.
ఇంకా కాదురా నీ ముఖం ఉన్న ముద్ద. అబ్బా, ఎంత ట్రై చేసినా ఆయన లోత్తలేదు.
కాశీ మహారాజా, లేవనెత్తడమేనా మీ సెలవేనా?
ఓ క్షత్రియ వైశ్యశూద్రాజరంబులారా, ఇక్కడ నా యొక్క ధనుసును లేవనెత్తడానికి ఎంతో మంది రారాజులు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళతో కాలేదు. ఇక ఎవరైనా ఉన్నచో వచ్చి ఈ ధనుసును లేవనెత్తండి, నా కన్యలను తీసుకొని వెళ్ళండి.
ఓహో, లేవనెత్తవలయునా? ఇందులో గెలచి నీ ముగ్గురు కన్యలు తీసుకుని వెళ్ళవలయునా?
ఆరు
అరే నీకు లేస్తుందా? నాకు లేవు లేదు. నీకు లేస్తుందా?
దైవాధీనము.
మొగోని అయితే లేవట్లే.
లేవనెత్తవలయునా రాజధర్మమా?
సరే.
ధనసును ఎత్తదను,
ఆ ధనసుడు
ఆ ధనసును ఎత్తదను సకల దక్కుదా
ఆ ధనసుడు
సురలు మునులు వలె సరయను గనుగను.
ఆహా
ఆ సురలు మునులు వెల సరబలి అనగను.
కుంభకర్ణుడు.
ఆ సురలు మునులు వలె సరజన.
గిట్ట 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 అంటే చాలు.
ఏమిటయ్యా అప్పుడు ఏమని పలికితివి?
నువ్వు తెచ్చిన సరే సారు
మేము రారాజులము, క్షత్రియులము, భుజబల సంపన్నులము, ధైర్య సాహసము కలిగిన వాళ్ళము. ఈ ధనుసును పుచ్చిపోయినటువంటి ధనుసును లేవనెత్తమంటావా అని పలికితివి.
అవునవునవును స్వామి,
ఏమిటి లేవనెత్తకపోతే ఏమిటయ్యా? ఎవరు నీవు? సాలుడా?
సౌమకాపురి పట్టణమును పరిపాలించువాడను సాల్వుండను. ఇదొక్క లెక్కయా? చూడమాత్రములోన లేవనెత్తదను చూడు.
సరే.
జలాది తీరమడ్డగిల్తు చంద్రబాబు రీతిగల్,
జలాశయము నడ్డగించు చంద్రమౌళి రీతిగల్
జలాది సేపు నడ్డగిల్తు చంద్రబాబు రీతిగల్.
జలాశయము నడ్డగించు చంద్రమౌళి రీతిగల్ జలాశయము నడ్డగించు చంద్రమౌళి
మొడ్డగీకు అప్పుడు చెప్పలేదురా నీ ముఖం ఉన్న మొడ్డ. నువ్వు వీడు మొగోడేనాట.
రెండు సార్లు అయింది.
నీకు లేవదిరా అన్న, లేవదిరా అన్న.
సాలుడా, ఒకటా రెంటా? ఇక ఇక ఒకసారి, మూడోసారి లేవనెత్తుము.
ఒక్కసారేనా స్వామి?
ఆ మూడోసారి.
ఏ రెండు కొట్టినట్టు మేపుడు కొట్టిండురా.
ఇప్పుడు లేస్తుంది ఒక్క క్షణములోన చూడు నా ఫలము.
ఆ
జలాది
జలాశయము నడ్డగించు
జై జై.
మౌన రీతిగా
ఎనక యమునంటకి చంద్రమౌళి రీతిగా
కుల చంద్ర సూర్యచంద్ర గోమ కోల మోపిత.
ఇక వెళ్ళుము. సాల్వా మూడోసారి అయిపోయాది. ఇక నీ కిందికి వెళ్ళుము.
దేనారా ఏంటి డబ్బదేనా ఓడుతావు?
ఒరేయ్ ఇతను వెళ్ళించు. ఒరే మంత్రి శేఖర, ఇతను వెట్టించు.
గడ్డి మందు గడ్డి మందు ఏంటి నాకు నీకు కరెక్ట్ గడ్డి మందు
ఓడిపోయిన వాళ్ళ బంతులు కూకోవాలా? ఓడిపోయి ఉన్నారు చూడు రాజులు కొందరు, ఆ బంతులు కూకోవాలా?
ఆ ఓడిపోయిన వాళ్ళకి మంత్రి కూర్చో.
బంతిలో కూసోపో.
ఇక్కడ ఉండే
ఓడిపోయిన రారాజుల దగ్గర
లంజోడికి
అరే చల్ దెంగై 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 చల్. వీడు మొగోడు. అరే వాళ్ళు రాజులు ఓడిపోయిన రాజులు అలా కూసోపో, అలా కూసోపో.
అలా కూర్చో, అలా కూర్చో నువ్వు.
వాళ్ళ కాలు మొక్కకుండా అలా కూసోపో.
ఆ బంతులు కూకోవాలా?
అరే ఇదేనారా ఏంట్రీ నువ్వు
ఎందుకు
తాగుతావరా జీవయ్య? తాగరా
నువ్వేమనాలా?
పోరా సరాపురం పోరా.
నువ్వు ఎక్కడ కూకున్నా ఇక్కడ కూకున్నా ఇక్కడ కూకున్నా.
వీడు మంది సొమ్ములు తింటాడు ఈ లంజోడు. వీడు మొగోడేనాట. అరే ఇప్పుడు ఎన్ని నెలలు రా?
ఉల్లంఘన చేయకూడదు.
బొమ్మకడి.
రామ కనవేమిరా శ్రీ రఘురామ కనవేమిరా
రామ కనవేమిరా రఘురామ కనవేమిరా.
ముందుకే విల్లందచే ముచ్చమటలు పట్టిన దొరలు, ముచ్చమటలు పట్టిన దొరలు.
ఇల్లు చేరి ఇల్లు చేరి ముచ్చవడలు పట్టిన ధరలు, ముచ్చవడలు పట్టిన ధరలు.
ఆ ముందుకే విల్లందచే ముచ్చమటలు పట్టిన దొరలు, ముచ్చమటలు పట్టిన దొరలు.
ఆ ఇల్లు చేరి ఇల్లు చేరి ముచ్చవడలు పట్టిన ధరలు, ముచ్చవడలు పట్టిన ధరలు.
ఆ పట్టేవారు లేరా, విల్లు ఎత్తి కొట్టేవారు లేరా,
పట్టేవారు లేరా.
పట్టేవారు లేరా, విల్లు పట్టి కొట్టేవారు లేరా.
ఆ
అయినా ఇంతమంది రారాజులు వచ్చారు. ఎవరు చూసినా ఈ యొక్క ధనుతులు లేవనెత్తడానికి ఎవరి వల్ల కాలేదు.
ఉల్లంఘన చేయకూడదు.
ముందుకేగి ఆ విల్లు చేతబట్టి ముచ్చమటలుగా చెమటలు బట్టి పడిపోయినటువంటి వారనున్నారు.
ఎవరైనా భగవంతుడు
ఈ రారాజుల్లో ఇంతమంది క్షత్రియ వైశ్య శూద్ర తెలుగులు తమా తమా కులాచార ధర్మం పడుకున్నటువంటి ప్రజలలో ఈ యొక్క విల్లులు లేవనెత్తిన వారు ఎవరు
లేవనెత్తవద్దు.
ఓ మహారాజా, ఇటొక్కసారి ఆలోకించి వినండి.
లేరా? ఏమిటది?
ఈ స్వయంవరానికి ఎంతో మంది రాజులు వచ్చారు.
ఆ
అంతమందిలో కొంతమంది దాన్ని ప్రయత్నించారు, లేవనెత్తడానికి ప్రయత్నించారు.
అవును,
కానీ లేవనెత్తలేక విఫల మనోరాజులై వెళ్ళిపోయారు. కొంతమంది దాన్ని ప్రయత్నించగానే నేను చూడడానికే వచ్చాను కానీ లేవనెత్తలేనని వెళ్ళిపోయారు.
ఆ
ఇక నీ ధనుసు లేవనెత్తే వారు ఎవరు లేరా అని ఎలుగెత్తి నీవు కేక వేసి అడుగుతున్నావు.
అవును, రారాజులారా ఎవరు లేరా అని చెప్పి పలుకుతుంటిని.
ఈ ధనుసును నేను లేవనెత్తగలను, మూడు బాణాల చేత నిన్ను ఓడించగలను.
ఆహా, లేవనెత్తుతావా? ఆ
కానీ ఈ అమ్మాయిలను నీ ముగ్గురు బిడ్డలను తీసుకొని వెళ్ళి నా తమ్ముడైన విచిత్ర వీరునికి పెళ్లి చేస్తాను. మీరు ఒప్పుకుంటే లేవనెత్తుతాను.
అయినా నీవన్నది ఏమిటనగా, నేను విష్ణు శపథము చేసి పెళ్లి చేసుకొని చెప్పి మాట ఇచ్చి మా తండ్రికి పెళ్లి చేసినటువంటి దాన్ని. ఆ ఏమంటివి?
నేను చెప్పాను, నువ్వు చెప్తున్నావు.
ఆ చేయము.
ఎందుకు నా తమ్ముని చేస్తాను అని అడుగుతాను?
ఆ దేని నిమిత్తమై నీ యొక్క తమ్మునికి?
నేనేమో లేవనెత్తుడేంది, నీ తమ్మునికేమో చేసుడేంది అని అడుగుతానవా?
ఆ అది అవును.
ఏయ్ తండ్రి స్మితమును తీర్చ తలచి నేను ఆ తండ్రి స్మితమును తీర్చ తలచి నేను పరిణయం బాడ వదలితి బాలమనులా. నాదు సోదరునకు పరిణయంబు చేతు రహిమి మీరంగ ఓ కాశీ రాజచంద్ర. ఆ ఆ ఓ మహారాజా,
ఆ
నా తండ్రి అయినటువంటి శంతను మహారాజుకు పెళ్లి చేయడం కొరకయి నేను బ్రహ్మచర్య వ్రత దీక్ష పూనుకున్నాను.
ఆ ఆహా
ఆ జన్మాంతరము బ్రహ్మచారిగా ఉండిపోతానని భీష్మించుకున్నాను, ప్రతిజ్ఞ చేశాను.
ఆ ఆ
వనమాలి సాక్షి నేను పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేశాను. అందుకని నా తమ్మునికి పెళ్లి చేయవలసినటువంటి బాధ్యత పెద్దవానిగా నాపైన ఉంది. కావున క్షత్రియ పద్ధతి ప్రకారము క్షత్రియ రాజనీతి ఎరింగిన వాణ్ణి కావున క్షత్రియుడనై ఉండి ఈ స్వయంవరానికి వచ్చి క్షాత్రం ఎరింగి ఈ ధనుసు లేవనెత్తి ఆ అమ్మాయిలను తీసుకుని వెళ్ళి నా తమ్మునికి పెళ్లి చేస్తాను.
ఆహా
అందుకని నేను పెళ్లి చేసుకోను, నేను బ్రహ్మచారిని. మీరు అనుమతిస్తే, మీ ఇష్టమైతేనే, మీరు అనుమతిస్తేనే లేవనెత్తి నా తమ్మునికి పెళ్లి చేస్తాను. లేక ఉంటే వలదంటే వెళ్ళిపోతాను, మీ ఇష్టం అది.
విష్ణు మహారాజా, ఇంతమంది రారాజులు వచ్చి నేను పెట్టినటువంటి స్వయంవరం మాత్రం ఉల్లంఘించి ఎవరూ చేయలేక ఎత్తలేక పడిపోయారు. కానీ ఇప్పుడు నాకు తిరస్కారము రారాజులలో. అందుచేత నీవన్న రీతిగానే నీవు లేవనెత్తి నీ తమ్ముడికి పెళ్లి చేయము.
అంతేనా?
ఇది నా వాగ్దానము, నిజము.
మహాప్రసాదం.
కాశీ మహారాజా ధనసును ఎత్తదాగా దానీశుడు చూడగా, ధనసును ఎత్తదాగా దానీశుడు చూడగా, అనుపమ సూరలును ఆనందముందగా మునులు జనులు గాని సరిబలి అనగాను, మునులు జనులు గాని సరిబలి అనగాను. ఓం గురుభ్యో నమః. ఓం పరశురామాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇలను జనకు నీ మనవి చెల్లింతునేని ఆ ఇలను జనకు నీ మనవి చెల్లింతునేని అనవరతంబు ఆనృత మాడనేని విష్ణుదేవుని భక్తి సేవింతునేని తృణ ప్రమాణముగా కేల నెత్తుదును వెల్లో.
ఏ హనుమాన్ ఊపు.
ఆ అనుపమ సురలును ఆనందముందగా మునులు జనులు గాని సరిబలి అనగాను,
అనుపమసురలు ఆనందముందగా అనుపమసురలు ఆనందముందగా
మునులు జనులు గాని సరిబలి అనగాను.
ఆసురలు మునులు వలె సరయని అనగను సరసును ఎత్తదను పరమేశ్వరుడు చూడగా.
మహారాజా
శభాష్ భీష్మ, మూడు వారముల చేత నన్ను గెలిచావు.
ఆహా, చాలు.
నీ బలమునకు మెచ్చితిని,
అయినా నీ యొక్క ధనుసును లేవనెత్తి మూడు భానువుల చేత నాకు నన్ను గెలిచావు.
నన్ను గెలిచావు.
తప్పకుండా ఇదిగో నా యొక్క ముగ్గురి కన్యలు ఇస్తున్నాను, తీసుకువెళ్ళి నీ తమ్ముడికి పెళ్లి చేయము. భీష్మ.
మహారాజా శుభముహూర్తము నిర్ణయించి మీకు కబురంపెదము.
అవును.
నీ బిడ్డలను ముగ్గురిని నా తమ్మునికి పెళ్లి చేస్తాను రంగరంగ వైభవంగా. ఆకాశమంతా పందిళ్ళు వేసి భూదేవి అంతా అరుగులు వేసి మహావైభవంగా పెళ్లి చేస్తాను.
ఆహా,
బ్రాహ్మణోత్తముల చేత శుభముహూర్తము నిర్ణయించి మీకు కబురంపిస్తాను. అప్పుడు మీరు మా పట్టణానికి రండి, అక్కడనే పెళ్లి చేస్తాము.
సంతోషం సంతోషం.
వెళ్ళండి.
ఓ మహారాజులారా, ఒక్క బ్రహ్మచారి, భార్య లేనటువంటి బ్రహ్మచారి భీష్ముడు వచ్చి ధనుసు లేవనెత్తి ముగ్గురు అమ్మాయిలను తీసుకొని వెళుతున్నారని మీ మనసుకు అనిపిస్తుందో ఏమో. ఈ అమ్మాయిల మీద ప్రేమ ఉన్నవారు, ఈ అమ్మాయిలను అందగోరిన వారు, ఈ అమ్మాయిల పొందుగోరినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ అమ్మాయిల మీద ప్రేమ అనురాగాలు ఉన్నటువంటి వారు ఎవరే కానీ ఒక్క భార్య లేని బ్రహ్మచారి వచ్చి ధనుసు లేవని నన్ను గెలిచిన వారికి ముగ్గురు అమ్మాయిలను ఇస్తాను. నాతో యుద్ధము చేసి యుద్ధమునందు తలపడినవాడు సింహము చేతికందిన మాంస కండరంబునకు ఆశించిన జంబు కంబులు ఎన్నున్నను నన్ను ఎదిరించి రావా నన్ను ఎదిరించి పోరాడి గెలచిన వారికి ముగ్గురు అమ్మాయిలను ఇస్తాను. రండి, వీరుడైన వాడు ఎవడైనా పర్వాలేదు, రండి, నాతో తలపడండి, నన్ను గెలవండి, అమ్మాయిలను చేకోండి.